అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ స్టూడియోలో మనతో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది అసెంబ్లీలో. ఇందులో సూపర్ 6 హామీల్లో భాగంగా ఈ యొక్క తల్లికి వందనం ప్రోగ్రాం కోసం కూడా కొద్దిమేర బడ్జెట్ కేటాయించారు. దాదాపు 9,000 కోట్ల పైచిలుకు బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. అయితే బొత్స సత్యనారాయణ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారండి. ఆ వ్యాఖ్యలు సారాంశం ఏంటంటే, 85 లక్షల మంది మన రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు 85 లక్షల మంది పిల్లవాళ్ళు అంటే స్టూడెంట్స్ ఉండగా కేవలం 66 లక్షల మందికి 65 లక్షల మందికి సరిపోయే బడ్జెట్ మాత్రమే రిలీజ్ చేశారు. ఇది బాబు గారు చేస్తున్న దగా బడ్జెట్ అన్నట్లు బొత్స సత్యనారాయణ కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా వివరణిస్తారు?
ముందుగా అండి, బొత్స సత్యనారాయణ గారు చాలా సీనియర్ నాయకులు. నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత అతని పరిస్థితి ఏ విధంగా అయిందంటే, ముందు చూస్తే నొయ్యి, వెనకలు చూస్తే గొయ్యి అన్నట్టు అయిపోయింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏం దగా చేశారు బడ్జెట్లో? తల్లికి వందనం అంటే ప్రతి ఇంటిలో ఉన్నటువంటి పిల్లవాడికి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎవరైతే చదువుకుంటున్నారో వారికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ముగ్గురు బిడ్డలున్నా ముగ్గురు కూడా
ఎంతమంది ఉన్నా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న దానికంటే ముందు గతంలో చేసినది ఒకసారి చెప్పాలి కదండి ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇదే 85 లక్షల మంది వాళ్ళ ప్రభుత్వంలో కూడా ఉంటారు కదా పిల్లలు, మరి ఎంతమందికి ఇచ్చారండి అమ్మఒడి?
అవును.
15,000 రూపాయలు చెప్పి 13,000 రూపాయలు ఇచ్చేసి ఎంతమందికి ఇచ్చారండి? 35 లక్షల మందికి అమ్మఒడి ఇవ్వడం జరిగింది. అంటే ఇచ్చిన 15,000 2,000 కట్టు. 85 లక్షల మంది పిల్లలు ఉంటే 35 లక్షల మందికి ఇచ్చారు. అది ఏంది ప్రభుత్వ డేటా ప్రకారము, కలెక్టర్స్ రెఫరెన్స్ కాన్ఫరెన్స్ మీటింగ్లో వచ్చినటువంటి డేటా ఇదండి. 35 లక్షల మంది అంటే 50 లక్షల మందికి 13,000 రూపాయలు కట్టు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత చేస్తున్నారండి? దాదాపు 9,700 కోట్ల రూపాయలు బడ్జెట్ అంటే దాదాపు 65 నుంచి 67 లక్షల మందికి తల్లికి వందనము 15,000 రూపాయలు చొప్పున ఇవ్వచ్చు. మరి 85 లక్షల మందికి ఎందుకు ఇవ్వలేదయ్యా? మరి మీరు కూడా 60, 65, 66, 67 అంటున్నారు, మరి ఎందుకు మీరు కూడా మోసం చేస్తున్నట్టే కదా అనొచ్చు. అయ్యా, 85 లక్షల మంది పిల్లల్లో ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టే వాళ్ళ పిల్లలు ఉంటారు. తర్వాత ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో లాంటి కార్పొరేట్ స్కూల్లో చదివే వాళ్ళు ఉంటారు. మరి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఉంటారు. వీళ్ళందరినీ తీసేస్తే సంథింగ్ ఒక 70 లక్షలు, 67 లక్షలు, 68 లక్షలకు వస్తారు.
ఓకే.
మరి ప్రభుత్వం చేస్తున్నది అదే కదా, కూటమి ప్రభుత్వము. అంటే ఎలా ఉన్నాయంటే వీళ్ళది ఏదో రకంగా బడ్జెట్ని విమర్శించాలా, విమర్శించకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఒత్తిడి వస్తుంది, నువ్వు పని చేయట్లేదు, లేకపోతే చంద్రబాబు నాయుడును బూతులన్నా తిట్టు, లేకపోతే లోకేష్ అన్న బూతులు తిట్టు, లేకపోతే Pawan Kalyan అన్న బూతులు తిట్టు. బూతులు తిడితే కేసులు పెట్టి బొక్కలు వేస్తాను. బూతులు తిట్టకపోతే ఒకవేళ సబ్జెక్ట్ పరంగా మాట్లాడదాము అంటే మనం అన్నీ చేసినటువంటి డొల్ల, మన డొల్లతనం బయటపడుతుంది. ఎట్లా పోయినా మనకే బొక్క, మన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం. ఏందిరా మహాప్రభు అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ నాయకులు కూడా మేధో మదనం అంతర్మదనంలో కొట్టుమిట్టాడుతున్నాడండి. నేను చెప్తా ఉండేది ఏంటంటే, ఈరోజు సింపుల్గా సూటిగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో 35 లక్షల మందికి 13,000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వము 67 లక్షల మందికి 15,000 ఇస్తున్నారు. అంటే మీరు ఇచ్చిన దానికన్నా డబల్ ఇస్తున్నారు. మీరు 35 లక్షల మందికి ఇస్తే వీళ్ళు 67 లక్షల మందికి. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం 2019 వరకు గత రాష్ట్ర సీఎంలు మొత్తం అంటే మొత్తం సీఎంలు చేసినటువంటి అప్పు 3.35 లక్షల కోట్లు అయితే 2024కు వచ్చేసరికి 9.75 లక్షల కోట్లు అయ్యింది అప్పు. అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2019 వరకు చేసినటువంటి అప్పు ఏదైతే ఉందో మొత్తం అందరూ ముఖ్యమంత్రులు కలిపి 3.75 లక్షల కోట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దానికి డబల్ చేసి పెట్టారు.
ఇప్పుడు మీరు చెప్తా ఉంటే నాకు ఒకటి గుర్తొస్తుందండి. అంటే మన రాష్ట్రం పైన ఉన్నటువంటి అప్పుకి మనం నెలసరి వడ్డీ కట్టాలంటే 5,500 కోట్లు ప్రతి నెల వడ్డీ కట్టాల్సి వస్తుంది. తద్వారా ఒక సంవత్సరానికి గాను 60,000 కోట్ల పైచిలుకు మనం వడ్డీ కట్టాల్సి వస్తుంది. అంటే నిన్న కేటాయించిన బడ్జెట్లో మేము వడ్డీతో పాటు ఏదైతే అప్పు ఉన్నదో అప్పు కూడా కొద్దిమేర క్లియర్ చేస్తామని చెప్పి 70,000 కోట్లు కూడా బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతోనూ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ ప్రాయోజిత పథకాలకు వడ్డీ ఎందుకు కడుతున్నాము, అసలు ఎందుకు కడుతున్నామంటే కేంద్ర ప్రాయోజిత పథకాలు మళ్ళా పునర్ప్రారంభించడానికి కొన్ని కట్టాల్సినవి కట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారండి. ఆ పథకం నుంచి మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఆగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఏంది, దాదాపు దానికి కూడా 8,000 కోట్ల రూపాయల పైమాట కేటాయించారు చెల్లింపులు. ఎందుకు చెల్లించారు? 8,000 కోట్ల రూపాయలు చెల్లిస్తే కేంద్రం నుంచి అంతకు 5 ఇంతలు మనం రాబట్టుకోవచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
95 పథకాలు కింద జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి రావాల్సిన పథకాలని రాకుండా ఆపేశాడంటండి.
నేను అదే చెప్తున్నానండి, కేంద్ర ప్రాయోజిత పథకాలు ఆల్మోస్ట్ ఆల్ మీరన్నట్టు 95 ఉన్నాయో ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నాయో మనకు కూడా తెలియదు డేటా కరెక్ట్గా. కానీ ఇన్ని పథకాలు గుండి రావాల్సి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు జగన్మోహన్ రెడ్డి గారు ఆపేసినట్టే కదా. మరి చిత్తశుద్ధి ఎక్కడుంది, అంతఃకరణ శుద్ధి ఎక్కడుందండి?
వాటిల్లో 75 పథకాలు పునః ప్రారంభిస్తున్నారు.
నేను అదే అంటున్నా, దాదాపు 70 నుంచి 80 ప్రాయోజిత పథకాలను పునర్ప్రారంభించడానికి ఈ వడ్డీ చెల్లింపులు అసలు కొన్ని చెల్లింపులు కేంద్రానికి కట్టేస్తే మనకి కేంద్రం నుంచి నిధులు ఎక్కువ తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. చాలామంది ఇంకో మాట అంటున్నారు, తల్లికి వందనంతో పాటు అమరావతి కూడా దగా అమరావతి అయిపోయిందని చెప్పేసి అంటున్నారు. అయ్యా, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకొని చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు 2014 టైం నుంచి. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ ఎట్లొస్తుంది, ఏంది వస్తుంది? ఇప్పుడు హడ్కో ఉంది, ఏషియా అభివృద్ధి బ్యాంక్ ఉంది, ప్రపంచ అభివృద్ధి బ్యాంక్ ఉంది, వివిధ ఆర్థిక సంస్థల సహకారంతో కేంద్రం నుంచి అప్పులు తెచ్చుకోవడం, కేంద్రమే దాన్ని కడతాదండి, కేంద్రమే దానికి చెల్లింపులు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అమరావతి నిర్మాణానికి నిధులు కేటాయించుకోవడం జరిగింది. ఇది కూడా తెలియకోకుండా మీలాంటి సీనియర్ నాయకులు చాలామంది విమర్శించడం అనేది మీ యొక్క రాజకీయ ప్రయాణం ఏదైతే ఉందో అది నవ్వుల పాలవుతుంది తప్ప మీ యొక్క రాజకీయ ప్రయాణానికి గౌరవంగా అనిపించదు. దయ ఉంచి నేను చెప్పేది ఏంటంటే, బడ్జెట్లో మీరు 35 లక్షల మందికి ఇస్తే గత 5 ఏళ్లలో మీరు చెప్పింది 15,000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. తీరా వచ్చాక చూస్తే ఒక పిల్లోడికే, ఆ పిల్లోడికి కూడా ఏంది 300 యూనిట్లు కరెంటు దాటితే కట్టు, ఇట్లా కట్లన్నీ చేసుకుంటా పోయి మెయింటెనెన్స్, స్కూల్లో బాత్రూమ్లో మెయింటెనెన్స్, ఆ మెయింటెనెన్స్ అని చెప్పేసి 1000 రూపాయలు కట్టు, 15,000 చెప్తే 13,000 చేతికి ఇచ్చారు.
మీరు చెప్పిన దాంట్లో ఇందాక అక్కడ ఒక క్లారిఫై చేద్దాం అనుకున్నానండి. అంటే 13,000 అని మీరు అంటున్నారు, దాంట్లో కూడా ఇంకొక 1000 కట్ చేసి అది సీఎంకి వెళ్తుంది అన్నట్లు కేవలం 12,000 వేసేవాడంట.
అంటే చాలా ఉన్నాయండి తీసే కొద్దీ. అంటే రామాయణము 16 మంది రాశారండి. 16 మంది రాస్తే 16 రకాలుగా అర్థమైంది రామాయణము. ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మీద ఎంతమంది రాస్తే అంతమంది రాయొచ్చండి. ఇప్పుడు వెలికి తీసే కొద్దీ ఒక శాఖ ఒక్కట రెండా అండి, తీసే కొద్దీ తీసే కొద్దీ అంతా అవినీతి. ఎక్కడ పరిపాలన జరిగింది సక్రమంగా? కేవలం జరిగింది అంటే ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2,70,000 కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కి ప్రజల ఖాతాల్లోకేసాము అంటున్నారు. పార్టీ నడపాలంటే ఐప్యాక్ వ్యూహాలు కావాలా, ప్రభుత్వాన్ని నడపాలంటే సలహాదారులు కావాలా? ఇంక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నట్టు? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏం చేస్తున్నట్టు?
అసలు ఎస్సీ ఎస్టీలకి చెందాల్సిన నిధులు అవి ఎట్టపోయినాయో తెలియదు, బటన్ వరకే వచ్చాయి.
కార్పొరేషన్లను తాకట్టు పెట్టి మద్యం తాగేవారి యొక్క 25 ఏళ్ల ఆదాయాన్ని తాకట్టు పెట్టినటువంటి అప్పు తెచ్చినటువంటి ఘనత దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికైనా తగ్గుతుందండి? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఐడియా ఎవరిచ్చారో కానీ ముందు జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారో, మళ్ళీ లేకపోతే ఆ సలహాదారులు ఎవరైతే 45 మంది 50 మంది సలహాదారులు ఉన్నారో ఈ సలహాదారులు ఇచ్చారో వారికి ఒక 100 టెంకాయలు కొట్టచ్చండి. అసలు మద్యం తాగే వాళ్ళ మీద కూడా అప్పు తేవచ్చు అని చెప్పేసి ఐడియా ఇచ్చాడు చూడు, అతనికి నమస్కారం అయితే పెట్టచ్చు. దయ ఉంచి నేను చెప్పేది ఏంటంటే, ఇక నుంచి అయినా మీరు బడ్జెట్ దేశంలో ఒక రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక చరిత్రలో 3 లక్షల కోట్ల బడ్జెట్, తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం అంటాడు. ఈరోజు కేసీఆర్ చేసినటువంటి అప్పులు డొల్లతనం బయటపడింది, 7 నుంచి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని. మరి మనకంటే వాళ్ళకి రాజధాని ఉంది, వనరు ఉంది, IT exports ఉన్నాయి, ఆదాయం వస్తూ ఉంది, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, చాలా ఆదాయాలు ఉన్నాయి,
కొత్తగా పెట్టుబడి అవకాశం అవసరం కూడా లేదు వాళ్ళకి.
అవసరం కూడా లేదు. అలాంటి రాష్ట్రమే ఈరోజు ఎంత ప్రవేశపెట్టిందండి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్? మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఎంత అండి? 3,22,000 కోట్ల పైమాట. మరి ఇది కూడా తెలుసుకోకుండా నివ్వెరపోతున్నారు. ఏ విధంగా సాధ్యం అబ్బా, చంద్రబాబు నాయుడు ఎట్లా మెయింటైన్ చేస్తున్నాడని చెప్పేసి వాళ్ళే ఒక సందిగ్ధంలో పడినటువంటి పరిస్థితి. రేపు మే జూన్ నుంచి చూడండి, పనులకు పనులు, సంక్షేమానికి సంక్షేమం చెప్పినటువంటి సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి అందుతాయి. ఎవరైతే ఈరోజు విమర్శలు చేస్తా ఉన్నారో వారందరూ నోళ్ళు కూడా పడిపోతాయని చెప్పేసి కూడా మనం స్పష్టంగా చెప్పాలి.
మీ పరంగా నేను ఒక మాట చెప్పి ఏం చేద్దాం అనుకున్నాను అండి. సూపర్ 6 హామీల్లో భాగంగా అక్కడ హామీ ఇవ్వని బాబు గారు కూడా మే తర్వాత పిల్లవాళ్ళు ఎప్పుడైతే బడికి వెళ్తారో ఆ సమయానికి 18,600 మందికి డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చి నియామకం చేసుకునే విధంగా కూడా వీళ్ళు ముందుకెళ్తా ఉన్నారు కొత్తగా టీచర్లు ఫస్ట్.
అంటే ఒక పద్ధతిగా, ఒక ప్లాన్డ్గా పాఠశాల విద్య కానీ, అటు యూనివర్సిటీలు కానీ, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నియామకం చూశారు కదండి.
అవును
వైస్ ఛాన్సలర్ల నియామకం మీద కూడా విమర్శలు చేశారు. అది గవర్నర్ యొక్క పరిధిలో ఉంటుంది, ఎందుకంటే అది యూనివర్సిటీస్ అన్నీ ఆయన పరిధిలో నడుస్తాయి.
అవును.
ఇది కూడా తెలుసుకోకుండా శాసన మండలిలో ఇష్టానురీతిగా ఎమ్మెల్సీలుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను ఏమంటున్నానంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో చదువుకున్న వారు ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా చాలా తక్కువ మంది ఉన్నారండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అనేది కాకోకుండా ఎడ్యుకేషన్ కూడా చూస్తాం ఈసారి ఒక్కసారి.
అందుకే కాబోలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళు పోటీ చేయలేదు.
పోటీ ఎందుకు చేయలేదంటే అభ్యర్థులు కొరత అండి. ఎమ్మెల్యేలు కావద్దా? ఎమ్మెల్యేలు కావాలి కదా సపోర్టు. అంటే నేను ఏమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అవే అసత్య ప్రచారాలు, అవే పాడిందే పాట అన్నట్టు అరిగిపోయిన రికార్డులు మళ్ళా తెచ్చి వేస్తే మీ పార్టీ యొక్క నవ్వులు పాడడం కాలు తప్ప ఇంకా మీరు కొత్తగా సాధించేది ఏముండదని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నాను.
ధన్యవాదాలండి.
నమస్తే.